ఎగసే కెరటమవుతోంది హృదయం, ఎదలో నిన్ను చేసింది పదిలం, నిన్నే చూస్తూ కరిగిందిలే కాలం, పగలే వెన్నెలై.
Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, first time మన ఛానల్లో వంట వీడియో అయితే చేయబోతున్నాము. అదే గులాబ్ జామున్ రెసిపీ గైస్. అన్నట్టు మర్చిపోయాను, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే subscribe, like, share and comment. Guys, ఇది కనుక మంచిగా వస్తే మీ ఊరికి పార్సిల్ కూడా కొడతాము. గైస్, గులాబ్ జామున్కి ఫస్ట్ మేమైతే ఎంటీఆర్ పౌడర్ అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ అయినా స్టీల్ బౌల్ అయినా మీకు ఏది కంఫర్ట్ అయితే అది. నెక్స్ట్ గ్లాస్ ఆఫ్ మిల్క్ సరిపడినంత గైస్, కాచి చల్లార్చిన మిల్క్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కప్ ఆఫ్ షుగర్. నెక్స్ట్ వచ్చేసి ఒక ఎంటీ బౌల్ గైస్, మన పిండి మెజర్మెంట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి గీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇలాచీ గైస్. దీని ప్రాసెస్ అయితే నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. గైస్, మనం అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. సో అప్పుడే మనకి షుగర్ ఎంత వాడాలి అన్నది తెలుస్తుంది. ఫస్ట్ అయితే మెజర్ చేద్దాము. గైస్, మనం తీసుకున్న ఈ ప్యాకెట్ అయితే మనకి ఈ బౌల్ 3 బౌల్స్ వచ్చాయి గైస్. ఇది లాస్ట్ కప్. సో మీరు షుగర్ తీసుకోవాలంటే 5.5 కానీ 6 కప్స్ కానీ షుగర్ అయితే తీసుకోవాలి గైస్. ఒకటి 3 కప్స్ ఆఫ్ పౌడర్ అయితే అయిందని చెప్పా కదా. నెక్స్ట్ అయితే కాచి చల్లార్చిన మిల్క్ అయితే వేయాలి. మొత్తం మిక్స్ చేశాక కొంచెం లాస్ట్లో అయితే గీ అయితే తీసుకోవాలి గైస్. నేను వేస్తాను గీ. ఓకే గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా మనం ఓపెన్ చేసినప్పుడు ఇలా ఎయిర్ గ్యాప్స్, ఈ టెక్స్చర్ వస్తే కనుక పాలు అయితే సరిపోయినట్టు గైస్. ఇప్పుడు మన మిక్చర్ అయితే అయిపోయింది. దీన్ని ఒక 10 మినిట్స్ ఒక లిడ్తో క్లోజ్ చేసి ఉంచాలి గైస్. దీన్ని అయితే చపాతీ పిండిలాగా పటా పటా అయితే నలపకూడదు గైస్. దీన్ని స్మూత్గా హ్యాండిల్ చేయాలి. అప్పుడే మనకి గులాబ్ జామున్ అనేది ప్లఫీ ప్లఫీగా అయితే వస్తాయి. సో దీన్ని లిడ్తో అయితే క్లోజ్ చేద్దాము. ఒక 10 మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈలోపు మనకు పాకం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేస్తాను, చూస్తాను గైస్. మనమైతే 3 కప్ ఆఫ్ పౌడర్ అయితే తీసుకున్నాం కదా. చక్కెర కూడా డబల్ తీసుకోవాలి గైస్, అంటే 2 కప్స్ అంటే 6 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. మనం 3 కప్పులు పౌడర్ తీసుకుంటే 6 కప్పులు చక్కెర తీసుకోవాలండి. అలాగే నీళ్ళు కూడా 6 కప్పులు నీళ్ళు అయితే పాకానికి వాడుకోవాలి. ఇప్పుడైతే మనం పాకం అయితే రెడీ చేస్తాము. ముందుగా చెప్పినట్టుగా 3 కప్స్ ఆఫ్ పౌడర్కి 6 కప్స్ ఆఫ్ షుగర్ అండి, అండ్ 6 కప్స్ ఆఫ్ వాటర్.
మనం తీసుకున్న బ్యాటర్తో అయితే ఫస్ట్ ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకున్నాక ఒక ప్యాన్లో తగినంత ఆయిల్ తీసుకోవాలి గైస్. కనీసం మనం చేసిన ఉండలు దీంట్లో డిప్ అయ్యేలాగా, లేదంటే అవి మాడిపోయి ఇరిగిపోతాయి. మ్యాగ్నెట్ గైస్, మనం ముందుగా మ్యాగ్నేట్ చేసిన బ్యాటర్తో ఇలా చిన్న సైజులో అయితే ఉండలు అయితే చేసుకోవాలి గైస్. వీటికి బ్రేక్ అయితే ఉండకూడదు. బ్రేక్ ఉంటే కనుక ఆయిల్లో వేస్తే పగిలిపోద్ది. ఉండలు సాఫ్ట్గా రావడానికి నేను మీకు ఒక అయితే టిప్ అయితే చెప్తాను గైస్. మనం తీసుకున్న బ్యాటర్ ఇది ఉంటుంది కదా, అది కొంచెం మిల్క్ యాడ్ చేసి రౌండ్ చేస్తే క్రాక్స్ రాకుండా ఉంటాయి గైస్. మనం తీసుకున్న బ్యాటర్ అయితే ఇంక దీంట్లో ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి గైస్. అటు ఇటు తిప్పుకోవాలి గైస్. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. సో ఇది రెడీ అనుకుంటున్నాను నేను. అది మాడిపోతుంది అది తీసి. గైస్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గులాబ్ జామున్ రెసిపీ కనుక మంచిగా వస్తే మీ ఇంటికి కూడా పార్సిల్ కొడతాం గైస్. ఇక్కడ రాజీవ్ గారు అయితే నాకు కొంచెం హెల్ప్ చేశారండి. లేదు చాలా చాలా. గైస్, ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేయించాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకంలో అయితే ఒక 30 మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేయాలండి. ఒక 30 మినిట్స్ అయ్యాక తింటే అది యమ్మీగా ప్లఫీగా ఉంటుందండి. ఫైనల్గా అయితే మా గులాబ్ జామ్ ఇలా వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, చూద్దాం. Yummy guys. Subscribe guys. మాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ టైం మీకు ఎవరు కావాలో కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తే మేము ఎక్కడికైతే పార్సల్ చేస్తాము. అంతే ఈ వీడియో. Bye bye.